మహాదేవ శ్రీమాత్రే నమః. ఈ sankranti కి కీడు వచ్చింది అని చెప్పి ప్రచారం జరుగుతుందండి. ఏమిటి అంటే ఒకసారి చదువుతాను వినండి. ఈ సంవత్సరం sankranti పండుగ కీడుతో వచ్చిందట. అందుకని ఒక్క కొడుకు ఉన్న ఆడవాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఐదు రకాల గాజులు, అంటే ఏంది, వైట్ కలరు లేదా గ్రీన్ కలరు, బ్లూ కలరు లేదా రెడ్ కలరు, ఇలాంటి ఐదు రకాల గాజులు కూడా కొనుక్కొని గాజులు వేయించుకోవాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. లేదంటే ఒక కొడుకుకు కీడు తప్పదు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క మెసేజ్ సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేస్తూ ఉంది. మరి ఈ విషయం నాకు తెలిసిన తర్వాత యూట్యూబ్లో వెళ్ళి ఒకసారి సెర్చ్ చేసినట్టయితే దగ్గర దగ్గర ఒక యాభై అరవై వీడియోలు ఉన్నాయి ఇందులో. కనుక sankranti పండుగ రాబోతున్నటువంటి ఈ యొక్క వేళలో ఈ యొక్క పుకారు అని చెప్పి చెప్పవచ్చు మీరు. ఎందుకంటే గాజులు వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మీ డబ్బులతో గాజులు కావచ్చును, బొట్టు బిళ్ళలు కావచ్చును, అదేవిధంగా కాటుక కావచ్చును, ఏవైనా కూడా కొనుక్కోవచ్చు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా కూడా పుకారు. అసలు దీనికి శా ఏ శాస్త్రానికి కూడా సంబంధం లేనటువంటి విషయం, ఏ శాస్త్రంలో కూడా చెప్పబడలేదు. మరొకటి, తిరుపతి ఏడుకొండల స్వామి గర్భాలయంలో ఆ అఖండ దీపం కూడా కొండెక్కింది. ఎవరో ఒక కూతురు ఉండేటువంటి వారు వేప చెట్టుకు మూడు చెంబుల నీళ్లు పోయాలి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంత ఇంతటి తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు అంటే చాలా తప్పుడు ప్రచారం ఇది. దయచేసి ప్రేక్షకులు దీనిని గమనించండి. ఇంకా మరి ఇంకా చూసుకోవాలనుకుంటే ఒక కొడుకున్న వారితోనే వేయించుకోవాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గాజులట. ఈ యొక్క పిచ్చి ప్రచారము పల్లెటూళ్ళల్లో ఎక్కువగా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంది. పాపం గాజుల షాపుల వారికి గిరాకీ ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. కనుక ఎగబడి ఎగబడి మరీ గాజులు తీసుకుంటున్నారట. కనుక దయచేసి ప్రేక్షకులు ఆ మీరు ఇటు విషయాన్ని గమనించి ఇది ఫేక్ విషయం అని చెప్పి తెలుసుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే ఒకసారి ఏదో దసరా ముందు కూడా ఆ అన్నదమ్ముళ్ళ ఏదో వెండి అన్నదమ్ములు ఉండేటువంటి వారికి వెండి, వదిన మరదల గాజులు అని చెప్పి కూడా, అదేవిధంగా అన్నదమ్ములకు కుడుకలు, ఆడబిడ్డలకు వచ్చేసి కుంకుమ భరణాలు, ఇట్లా ఇలాంటి విషయాలతో కూడా చాలా విషయాలు కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. కనుక ఇవంతా కూడా తప్పు ప్రచారం అని చెప్పి ప్రేక్షకులు గమనించి చక్కగా కూడా ఒక కొడుకున్నా ఇద్దరు కొడుకులున్నా కూడా ఎలాంటి కీడు అనేటువంటిది లేదు. తాజాగా చక్కటి sankranti పండుగను అందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. మహా.